Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత ఫలితాలకు చాలా సమయం ఉండడంతో రాజకీయ పార్టీలో చాలా టెన్షన్ చూస్తున్నాం. ఫలితం ఎలా ఉంటుందో ఏంటో అని గ్రామాల వారీగా లెక్కలేసుకుంటున్నారు, నియోజకవర్గాల వారీగా పార్టీ లెక్కలేసుకుంటున్నాయి. ఎక్కడ గెలవబోతున్నాం, ఎక్కడ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది, ఎక్కడ ఓడిపోతున్నాం, ఇటువంటి లెక్కలు అంచనాల్లో పార్టీలు తలమునకలు అవుతున్నాయి. ఉదయానికి ఒక లెక్క వేసుకుంటున్నాయి, మధ్యాహ్నానికి ఇంకో లెక్క వస్తుంది, సాయంత్రానికి ఇంకో లెక్క వస్తుంది. అయితే టెన్షను లేకపోతే ప్రశాంతంగా పడుకుంటున్నారు. ఇది ఇంకొక ఇరవై రోజుల పాటు కంటిన్యూ కాబోతుంది. అయితే చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కావచ్చు చేస్తున్న ప్రచారం, వోకల్ సెక్షన్లో జరుగుతున్న ప్రచారం కూటమి అధికారంలోకి రాబోతుంది అంటూ. సేమ్ టైం అధికార పార్టీలో కూడా అదే స్థాయిలో ధీమా కనబడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సంబంధించిన రీజనే లేదు ప్రజలకు. ప్రజలు చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారు కాబట్టి ఆ స్థాయిలో వచ్చి ఓట్ చేశారు అనేది జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నమాట. అయితే కొద్దిసేపటి క్రితం ఒక వీడియో వచ్చింది, జగన్మోహన్ రెడ్డిలో గెలుపు ధీమా ఏ స్థాయిలో ఉంది అనే దానికి సంబంధించి.
I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, when someone told me last time itself was one fifty-one, last time out of one seventy-five, one fifty-one itself is a tall number. When someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number, this time we're going to beat that record. We would get, we would surpass one fifty-one, we would surpass twenty-two. And predominantly, God's grace, touch wood, they've done, they've given a good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, one and a half years of your effort, one and a half years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target. If this number one fifty-one were to achieve,
సో ఈరోజు ఐప్యాక్తో సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట, గడిచిన ఎన్నికల్లో నూట యాభై ఒకటి వచ్చాయి, అది చాలా పెద్ద నంబరు. ఇరవై రెండు ఎంపీలు వచ్చాయి, అది చాలా పెద్ద నంబరు. బట్ ఈసారి ఆ నంబర్ని మనం క్రాస్ చేయబోతున్నాం. నూట యాభై ఒకటి కంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలవబోతున్నారు అని, ఇరవై రెండు కంటే ఎక్కువ మంది ఎంపీలు గెలవబోతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ధీమా. సో ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. గతంలో కూడా ఎన్నికల తర్వాత ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి అయిపోయాను లాంటి సెలబ్రేషన్ చూసాం. అక్కడ ముఖ్యమంత్రి అయిపోయాను లాంటి ఆనందం జగన్మోహన్ రెడ్డిలో లాస్ట్ టైం ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళినప్పుడు చూసాం. సేమ్ టైం ఈసారి కూడా ఎన్నికలు ముగిసిన తర్వాత ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాట, నూట యాభై ఒకటి క్రాస్ చేయబోతున్నాం, గెలవడం గురించి కాదు, నూట యాభై ఒకటి క్రాస్ చేయబోతున్నాం, ఇరవై రెండు కాదు ఇరవై రెండు కంటే ఎక్కువ ఎంపీలను గెలవబోతున్నామని. జనరల్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, జ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ముందు కావచ్చు, ఇటువంటి పొలిటికల్ ఇష్యూస్లో జగన్మోహన్ రెడ్డి చాలా ఎగ్జాజరేషన్గా చెప్పడం అనేది చాలా చాలా తక్కువ సందర్భాల్లోనే మనం చూస్తూ ఉంటాం. సో త గెలిచే పరిస్థితి లేకపోయినప్పటికీ గెలుస్తామని చెప్పడం లాంటివో, లేకపోతే చాలా పెద్ద పెద్ద నంబర్స్ చెప్పి వీటిని మనం కొట్టబోతున్నాం లాంటి మాటలు చాలా తక్కువ సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటారు. బట్ జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా గడిచిన ఎన్నికల్లో వచ్చిన సీట్ల కంటే మెజారిటీ సీట్లు సాధించబోతున్నాం, ఆ నంబర్ దాటబోతుంది అంటూ మాట్లాడిన మాటలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మరింత ధైర్యాన్ని, స్థైర్యాన్ని పెంచబోతున్నాయి. విజయం పట్ల జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ధీమాగా ఉన్నారు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చూడాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో ఏం జరుగుతున్నా, బయట ఎవరేం మాట్లాడుతున్నా ఆయన చాలా గుంభనంగా ఉంటూ వస్తున్నారు. విజయానికి సంబంధించి ఎప్పుడూ కూడా విజయం సాధించలేమేమో అనే ఆందోళన జగన్మోహన్ రెడ్డిపైలో ఎప్పుడూ కనపడట్లేదు. ఈవెన్ ఆయన సర్కిల్స్లో కూడా ఎక్కడ అటువంటి ఆందోళన ఎక్స్ప్రెస్ చేసినట్లుగా మనకి అటువంటి సమాచారం ఎక్కడ బయటికి రాలేదు. బట్ ఫస్ట్ టైం ఆయన విజయానికి సంబంధించి కాదు, గడిచిన ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ కంటే పెద్ద రిజల్ట్ రాబోతుంది అంటూ మాట్లాడడం అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ఆసక్తిని మరింత మరింతగా పెంచబోతోంది. ఈ నంబర్ కనుక జగన్మోహన్ రెడ్డి రీచ్ అవుతే, ఈ నంబర్ కనుక జగన్మోహన్ రెడ్డి క్రాస్ అవుతే మొత్తం భారతదేశంలోనే ఇది ఒక సంచలనంగా మారబోతోంది. భారతదేశంలో సార్వత్రిక ఎన్నికల్లో వచ్చే రిజల్ట్ కంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చే రిజల్ట్ పైన దేశవ్యాప్తంగా చర్చ జరగడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలకి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టినప్పటికీ కొంతమంది డబ్బులు పంపిణీ చేస్తున్నారంటూ, కొంతమంది కేవలం బట్టలు నొక్కుతున్నారు, అభివృద్ధిని పక్కన పెట్టారంటూ రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ ఆ రెండింటిని నేను బ్యాలెన్స్ చేస్తున్నాను అంటూ సిద్ధం సభల ద్వారా, ఆ తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డి చెప్తూ వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ కూడా పర్ఫెక్ట్గా చేశాననే ధీమాతో ఉన్నారు. సోషల్ ఇంజనీరింగ్, డెవలప్మెంట్, సంక్షేమ కార్యక్రమాలు ఈ మూడింటిని పర్ఫెక్ట్గా అమలు చేసి ఎన్నికలకు వెళ్తే వెళ్ళాను అనే ధీమా జగన్మోహన్ రెడ్డిలో కనపడుతుంది. సో ఇక్కడ కనుక ఆయన ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం రిజల్ట్ వస్తే, ఈ స్థాయిలో ప్రజలు ఆయనకు ఓట్లేసే పరిస్థితి వస్తే డెఫినెట్గా దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గురించి చర్చ, దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పాలనకు సంబంధించిన చర్చ, దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పాలన తరహా పాలన మిగతా రాష్ట్రాల్లో రావడానికి సంబంధించిన అవకాశం కూడా డెఫినెట్గా కనపడుతుంది. సో వైసీపీలో కాస్త టెన్షన్లో ఉన్న వాళ్ళు, కాస్త ఆందోళనలో ఉన్న వాళ్ళు ఈ ఈ ఈ వీడియో బయటని ఖచ్చితంగా రెండు మూడు సార్లు విని జగన్మోహన్ రెడ్డి ఇంత ధైర్యంగా చెప్పారు, సో మన అధికారానికి సంబంధించిన డోకా లేదు, మనం గెలవడానికి సంబంధించిన ఆందోళన లేదు అని ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి గ్యారంటీగా ఉంటుంది.